గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నాకు 4 రోజుల క్రితము సూర్య ఇన్వైట్ చేసినారు. పోయినసారి నాకు ఆ ఆపర్చునిటీ రాలేదు అటెండ్ చేయడానికి. కానీ అన్ని ఇన్వైట్ చేసినప్పుడు నేను ఢిల్లీకి పోతున్నా, నేను రాలేకపోతానని చెప్పి సూర్యంకి చెప్పడం జరిగింది. కానీ ఫార్చునేట్లీ నా ఢిల్లీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. బెంగళూరు పోయి స్ట్రేట్ బెంగళూరు నుంచి ఈ ప్రోగ్రాం ఉందని రావడం జరిగింది. గద్దర్ గారు మా నాన్నగారు చాలా చాలా ప్రేమించేవారు మా నాన్నగారు గద్దర్ గారిని. అందరికీ తెలుసు గద్దర్ గారి పోరాటం ఏదైతే ఉందో, వారు జననాట్య మండలి పెట్టి పాటలతో పాటు ప్రజల సమస్యలన్నీ కూడా వారు పాట రూపంలో చాలా ఉద్యమాలు చేశారు. ఉద్యమాలలో చాలా నష్టపోయారు. వారి సతీమణి చాలా కష్టపడి సూర్యం వెన్నెలని వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావడము, అది గద్దర్ గారి ఒక పెద్ద చరిత్ర. అందరు కూడా గద్దర్ గారి చరిత్ర చదివి ఇప్పుడే చాలా మంచి పుస్తకాలు రిలీజ్ చేయడం జరిగింది. మనమందరం కూడా చదివి వారి మాటలలో పాటలలో ఏదైతే మెసేజ్ మీడియా హౌస్ ఉంది, మేము కూడా ఒక మీ పాటలను ప్రొపగేట్ చేయాలనుకుంటున్నాం అంటే అప్పుడు గద్దర్ గారు నాకు అడ్వైజ్ చేశారు, వద్దు వివేక్, నేను ఆల్రెడీ వేరే మీడియా హౌస్తో ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది, కానీ నువ్వు ఏదైతే ముందుకు వచ్చావో నేను దాన్ని గౌరవిస్తాను. అంటే గద్దర్ గారు ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచించేవారు. వారు ఉద్యమంలో చాలాసార్లు వారు షేర్ చేసుకున్నప్పుడు ఇదే చెప్పేవారు. మూమెంట్లో ఉన్నప్పుడు ఎట్లా డయాబెటీస్తో ఉన్నప్పటికీ కూడా వారు నిజంగానే ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉందో మనమందరం గద్దర్ గారితో నేర్చుకోవచ్చు. బుల్లెట్ ఇంజరీస్ ఉన్నప్పటికీ కూడా వారు భయపడలేదు. ఎప్పుడు కూడా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఆలోచించేవారు కాదు, ప్రజల గురించి ఆలోచించి సమస్యల గురించి ఆలోచించి కొట్టాడేవారు. నిజంగానే వారు ఒక గొప్ప వ్యక్తి. ఆ గద్దర్ ఫౌండేషన్కి శాంతా సిన్హా గారు చైర్మన్గా ఉన్నారు. నిజంగానే శాంతా సిన్హా గారు ఒక అప్రాప్రియేట్ పర్సన్ అన్నమాట చైర్మన్ కావడానికి. వారు కూడా చాలా ఉద్యమాలు చేశారు. రంగారెడ్డి జిల్లాలో చైల్డ్ లేబర్ లేకుండా చేసిన వ్యక్తి శాంతా సిన్హా గారు. నిజంగానే ఎంవి ఫౌండేషన్ చాలా వారు ఇప్పుడే చెప్తున్నారు గద్దర్ గారితో ఎంత సన్నిహితంతో ఉండేవారు. వారి ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ వారిద్దరి మధ్యలో ఉండి ఎట్లా ప్రజలకు ఏదో బీదతనము ఏదైతే సప్రెస్డ్ క్లాసెస్కి ఎట్లా ఆదుకోవాలని చెప్పి వారు నిజంగానే చర్చ. రియలీ ఐడియల్ పర్సన్. ఈరోజు వారు కూడా ఫౌండేషన్ తరఫున ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు గద్దర్ గారు వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.